అంటే వీటిట్లో ఎట్లా ఉంటుందంటే, మనం ఆయన్ని విషయంలో ఒకటి మిస్ అవుతున్నారు. అంటే మీడియా కావాలని హైడ్ చేస్తుంది,
హ్మ్.
ఆయన్ని హైపిస్తూ కొన్ని విషయాలు హైడ్ చేసేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆయన మాట్లాడుతున్న మాటల్లో మీరు 2019 ఎన్నికల తర్వాత నుంచి మాట్లాడుతున్న ప్రతి మాటలో కూడా కంట్రోల్ తప్పిపోయింది.
అదే అంటున్నాను. హ్మ్.
కంట్రోల్ అసలు లేదు.
హ్మ్.
ఒక రకంగా ఆయన మాటల్ని సరిగ్గా గనక చేస్తే అతిపెద్ద కామెడీ అవుతుంది తప్పించి సీరియస్నెస్ అవ్వదు.
ఇప్పుడు అదే అవుతుంది. హ్మ్. హ్మ్.
అంటే అది వైసీపీ వాళ్ళు చేస్తున్నారు కానీ ఒరిజినల్ మీడియా చేయాల్సిన పాయింట్ అది.
చేసిన ట్రోల్స్. వాళ్ళు ఎందుకు చేస్తారు?
ఎందుకనంటే సంపద సృష్టిస్తాను నేను.
హ్మ్.
ఏ 2014 నుంచి 19లో ఏమన్నా అమెరికాకు ఉన్నాడా, లేదా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాడా ఈయన, లేకపోతే ఆఫ్రికాలో ఉన్నాడా?
హ్మ్. హ్మ్. పక్క దేశానికి ఏం లేరుగా. హ్మ్.
ఇక్కడే ముఖ్యమంత్రి అయ్యుండి సంపద లేదని, అప్పుల పాలయ్యున్నామని, సంపూర్ణ రుణమాఫీ చెయ్యలేక, డ్వాక్రా రుణమాఫీ చెయ్యలేక చేతులు ఎత్తేసిన మనిషి ఇప్పుడంట ఇప్పటికి jagan 45,000 కోట్లు ఇస్తున్నాడు.
హ్మ్. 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 చేతులెత్తేసారు. హ్మ్.
రేపు ఆయన చెప్పినవన్నీ మినిమం 70-80 వేల కోట్లకు తక్కువ అవ్వవు హామీలన్నీ.
ఆ హామీలన్నీ. చేయాలి. చేయాలి.
ఏడాదికి 70-80 వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తారని అడిగితే తమ్ముళ్ళు ఇలా అడుగుతున్నారు, సంపద సృష్టించడం నాకు తెలియదా, ఇదే మొక్క 2014 ముందు చెప్పారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఏం సృష్టిస్తారు చెప్పండి? మామూలుగా ఎట్టా ఏడ పట్టుకొస్తారు?
హ్మ్.